జనోదనాన్ని జరుపుకుంటున్న సందర్భంలో ఇక్కడికి వచ్చేసిన ఆయన అభిమానులు ఇప్పటికీ ఆయన గుండెల్లోనే పెట్టుకొని నడుస్తున్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఆయన కొడుకు తొంభై జన్మదినం ఒక దశాబ్ద కాలం లేదు మన మధ్య ఎనభై జన్మదినం కూడా మనం ఇలాగే జరుపుకున్నాం తొంభై కూడా ఇలాగే కానీ ఆయన ఆశయాల్ని వదలలేదు ఆయన చూపించిన బాటను వదలలేదు భక్త చెప్పినట్టు కానీ రాజకీయాలు మార్నింగ్ దానికి అనుగుణంగా నాయకులుగా మేము కూడా మారాలి కొంచెం కానీ ఆయన చూపించిన క్రమశిక్షణ ఆయన చూపించిన బాట వదలకుండా అంటే నమ్ముకున్న వాళ్ళని నమ్ముకున్న వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి అది నాలో ఉంది మనకు హాని చేయకుండా ప్రభుత్వాలు మారిన ఎవరి పని వాడు చేసుకుంటున్నారు వారి కార్యకర్తలకు నాలుగు మంచి పనులు చేస్తుంటున్నారు నాలుగు ముద్దలు ఎక్కువ పెడుతున్నారు తప్పలేదు కానీ మన జోలికి వస్తే నన్ను నమ్ముకున్న వారి జోలికి వస్తే వాటిని వదిలిపెట్టేది మాత్రం లేదు మంచితనం ఎల్లకాలం పనిచేయదంటారు జనార్దన్ రెడ్డి గారు మంచి పనులు చేస్తూ గుండెల్లో నిలిచిపోయాడు ఆ బాటను మరిచిపోము ఆ బాటను వదనం కానీ వారు అంటే ఇప్పటికి ఆ అపోహలో ఉండాలేమో కొంచెం క్లియర్ చేద్దామని ఈ సందర్భంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే చెప్పారు పేర్లన్నీ రాసుకోండి రేపు వచ్చేది మన ప్రభుత్వమే తప్పకుండా ఒకటికి రెండెంతలు తిరిగిస్తాం నేను కూడా ఈ మాట చెప్తామంట కానీ నన్ను ఎవరు నమ్మటం లేదు మీరు మంచోడు మీరు చేయలేరు అక్కడ పనులంటది లేదు బాబు రాజకీయం మారింది నేను చేస్తాను అంటే మీరు కుదరదండి మీరు మంచోళ్ళు ఇలాంటి పనులు మీరు చేయలేదు సరే ఒకసారి నేను మాటిస్తే మాట మీద నిలబడతానా అన్న అదైతే మాట మీద మీరు నిలబడతారు అలాగే మాటిస్తుందా తప్పకుండా చేస్తా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ అయిన తర్వాత మన ప్రభుత్వం వస్తుంది అప్పుడు తాటలు ఇస్తాను అన్నది నేను అంతకాలం వెయిట్ చేయను నేను ఇప్పుడే మొదలు పెట్టేస్తాను అధికారుల మీద కోర్టుకి వెళ్ళడం జరిగింది వెంకటగిరిలో ఒక తప్పుడు కేసు పెట్టారు గంజాయ కేసు కోర్టు ద్వారా ఆర్డర్లు తెప్పించిన అధికారులు భయపడుతున్నారు ప్రోటోకాల్ అంటే నా పేరు రాయి మీద ఉండాలని కాదు ఒకప్పుడు ప్రోటోకాల్ గురించి మాట్లాడేవాడిని మేము గెలిపించుకున్న మా దళిత ఎంపీ మా తిరుపతి ఎంపీ గురుమూర్తి పేరు కూడా లేదంటే రెండు రోజుల్లో బోర్డు మారుస్తున్నారు చిన్న విషయం ఉండొచ్చు అంటే నడుమంత్రపు సరిగా ఈ రోజు మాకు పవర్ వచ్చింది అధికారంలో ఉన్నాము భక్తం నా చేతిలో ఉంది ఏమైనా చేయొచ్చు అనుకుంటే రాబో రోజుల్లో అనుభవించడం తప్పదని మీ ద్వారా తెలియజేస్తున్నా అది కూడా ఎంతో దూరంలో లేదు చాలా మంది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అని దాటేసుకుంటా ఉండదు మీ అందరికి కూడా తెలియజేస్తున్నా నేను మాట చెప్తే విషయం తెలుసుకొని చెప్తాను ఇరవై ఏడులోనే ఎలక్షన్లు రెండు సంవత్సరాల్లోనే ఎలక్షన్లు ఎలక్షన్ లో గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ తెలుసు నాయకులుగా మీరు కోరుకోవచ్చు కానీ ప్రజల్లో ఆల్రెడీ ఆ ప్రభుత్వ వ్యతిరేకం వచ్చేసింది మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు విలువ తెలియదా అదే ప్రజలు ఇప్పుడు అంటుండదు ఆయన దేవుడయ్యా అని సంక్షేమ పథకాలంటే ఊరికే బటన్ నొక్కేసి అకౌంట్ల పట్టడం కాదు అవసరాలు గుర్తించి దానికి అనుగుణంగా ఆర్థిక సాయం చేయటం ఎందరో భక్తులు మెరుగుపట్టడి అయినా ప్రభుత్వం నుంచి దించేశారు కొందరు సీట్లు చెప్తారు ఉన్నమాట వాస్తవం నూట యాభై ఒకటి పదకొండు పడిపోయారు కదా అని ఓటు వేసిన నలభై శాతం ఓటర్లు ఇంకా జగన్మోహన్ రెడ్డి అంటే ఉండడు నిన్న కూడా చూస్తూ ఉన్నాడు గుంటూరు పోతే ఆ జనం ప్రభుత్వానికి అర్థం కాక పోలీసులు కూడా తీసేసింది